హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. అంతేకాకుండా చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతారు. I mean నేను చేసే పని ఏంటని ఆ పనికి. సో అదేంటని తెలుసుకోవాలనుకుంటే వ్లాగ్ని ప్లీజ్ చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఈ వ్లాగు సండే వ్లాగ్ అండి, సండే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో నేను దీని ముందు వ్లాగ్లోని సండే మేము అరసవెల్లి వెళ్ళాము అని చెప్పి మీతో షేర్ చేసుకున్నాను కదా. అలాగే అరసవెల్లి నుంచి మేము రిటర్న్ అవుతూ అవుతూ కూడా ఈవినింగ్ ఒక షాపింగ్కి అయితే వెళ్ళాము, ఒక ప్లేస్కి వెళ్ళాము అని చెప్పి ముందు వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఆ ప్లేస్ ఎక్కడికి, ఆ షాపింగ్ ఏంటి అంటే సిల్వర్ షాప్కి వెళ్ళామన్నమాట. సో ఎందుకు సిల్వర్ షాప్కి వెళ్ళాము, ఇప్పుడు ఏంటి అనేసి మీరు అనుకోవచ్చు. అంటే మాకైతే స్పెషల్ ఏం లేదనమాట. సో వాళ్ళ షాపు యానివర్సరీ ఉందన్నమాట. సో నేను వైజాగ్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది, 1 year 8 months around అట్లా అవుతుందన్నమాట. బట్ నేను లాస్ట్ వరలక్ష్మి వ్రతం వరకు, అంటే అంతకుముందు 2023 వరలక్ష్మి వ్రతం వరకు, 2022 నుంచి కూడా అప్పుడు నేను ఈ 1 ఇయర్ కూడా ఏంటంటే నేను సిల్వర్ మోస్ట్లీ కొన్నది వైజాగ్లోని లక్ష్మీ దీపికా సిల్వర్ హౌస్ వాళ్ళ షాప్లో తీసుకున్నానని చెప్పి నేను చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను. I mean ఏం కొన్నా కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా, నేను ఈ షాప్లోనే తీసుకున్నాను అనమాట ప్రతి సిల్వర్ కూడా. సో వాళ్ళ షాపు యానివర్సరీ అనమాట, ఫెబ్ 18న వాళ్ళ shop anniversary. So almost 8 years అయిందంట షాప్ పెట్టిన తర్వాత. సో వాళ్ళు యానివర్సరీకి అయితే నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది 1 వీక్ ముందు నుంచి కూడా. యాక్చువల్లీ మేము చాలా ఎర్లీగా వెళ్ళాల్సింది. సో మార్నింగ్ అరసవెల్లి వెళ్ళి రావడం లేట్ అయింది, 4:15 అయిపోయింది. సో ఆ టైంలో వెళ్ళాము. అప్పటికి షాప్ చాలా క్రౌడ్గా ఉంది. మోస్ట్లీ కొంచెం తక్కువగా ఉంటారు అనుకున్నాం, కానీ ఇంత క్రౌడ్గా ఉంటుంది అనుకోలేదు అనమాట. అంటే దట్టు ఏంటంటే వాళ్ళ షాప్లో 30% డిస్కౌంట్ పెట్టారండి, సిల్వర్ మీద 30% డిస్కౌంట్ పెట్టారనమాట. సో అందువల్ల చాలామంది జనం వస్తున్నారు, అందులో యానివర్సరీ. అండ్ వాళ్ళ షాప్కి చాలా మంచి పేరు కూడా ఉందన్నమాట వాళ్ళ షాప్కి. దట్టు ఏంటంటే వాళ్ళ షాప్లో సిల్వర్ అనేది చాలా బాగుంటుంది. మనము ఎన్ని సంవత్సరాలు వాడినా సరే మనకి సిల్వర్ అనేది అలాగే ఉంటుంది. నా ఫినిషింగ్ కానీ, క్వాలిటీ కానీ, వెరైటీస్ ఉంటాయండి, మంచి మంచి వెరైటీస్ ఉంటాయన్నమాట. అంటే కొంచెం యూనిక్గా ఆలోచించి వెంట వెంటనే వాళ్ళు మోడల్స్ అనేవి మార్చేస్తూ ఉండడము, అంటే జనాలు అట్రాక్ట్గా ఉండేలా చూస్తారనమాట. దట్టు అవి కొంచెం ఓల్డ్ మోడల్ లాంటివి కూడా ఉంటాయి, అంటే ఓల్డ్ is gold అంటారు కదా, అట్లా అనమాట. సో నాకు వాళ్ళ షాప్లో నేను ఈ 1 ఇయర్లో చాలా తీసుకున్నాను నాకు పరంగా. అలాగే నేను ఎవరికైనా గిఫ్ట్ ప్రెజెంటేషన్ చేయడానికి కానీ, ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ, బయట ఫ్రెండ్స్ ఫంక్షన్స్కి కానీ నేను అటెండ్ అయినప్పుడు వాళ్ళ దగ్గర నేను చాలా సిల్వర్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుంది. లేటెస్ట్గా వాళ్ళు చాలా చాలా మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చారనమాట. సో నేనైతే కనుక అనుకోలేదు ఇంత వెండి కొంటానని. నేనైతే కనుక అసలు కొన్నాను, మంచిగానే కొన్నాను. ఒక హాఫ్ కేజీ వరకు అయితే కొన్నాను సిల్వరు. సో నేనేం కొన్నానో చూడాలనుకుంటే కనుక నేను చివరిలో చూపిస్తాను. సో షాప్కి నేను, మా చెల్లి, అలాగే మా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్ళామన్నమాట షాప్కి.
అసలు ఎంత బాగున్నాయంటే, సో నాకు వెళ్ళగానే ఒక డిన్నర్ సెట్ కనిపించింది. అబ్బా ఎంత బాగుందో ఆ డిన్నర్ సెట్. మా చెల్లికి చెప్పాను అనమాట. సో మా గృహప్రవేశానికి డిన్నర్ సెట్ నాకు ఇచ్చి అని చెప్పేసి తనతో చిన్న కామెడీ చేశాను. సో తర్వాత ఆ శంఖం అనమాట, మనకి అభిషేకం చేసుకోవడానికి అలాగా. అలాగే విగ్రహాలు, కుందులు, వీళ్ళ దగ్గర నార్మల్గా సిల్వర్ కుందులు ఉంటాయి, నార్మల్ సిల్వర్లో అన్ని సామాన్లు ఉంటాయి, యాంటిక్లో కూడా ఉంటాయి అనమాట. సో యాంటిక్ ఏంటంటే ఇంకొంచెం షైనింగ్గా ఉంటుంది, అట్రాక్ట్గా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. నా దగ్గర నేను లాస్ట్ టైం మొన్న వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీదేవి ఐడల్ తీసుకున్నాను కదా యాంటిక్లో, అది వాళ్ళ దగ్గర తీసుకున్నాను. చాలా బాగుంది. వాడే కొద్ది షైనింగ్ ఇంకా బాగా వస్తుంది అనమాట అది. సో అదనమాట. సో ఐటమ్స్ అన్నీ కూడా నాకు మా చెల్లి తీసి చూపిస్తుంది ఒక్కొక్కటి కూడా. అలాగే లేటెస్ట్గా వాళ్ళ దగ్గర అంటే యానివర్సరీకి ముందు నేను వాళ్ళ షాప్కి ఒకసారి వెళ్ళినప్పుడు మంచి కొన్ని వెరైటీస్ చూపించారు. నేను అవన్నీ కూడా కొంచెం హోల్డ్లో పక్కన పెట్టాను, తర్వాత ఎప్పుడైనా తీసుకుందాంలే అని చెప్పేసి. నేను వాళ్ళ షాప్కి ఎప్పుడైనా వెళ్ళాను అనుకోండి, నాకు ఏమైనా ఐటమ్స్ నచ్చి నా బడ్జెట్లో ఉంటే కనుక అవి పక్కన పెట్టిస్తాను. సో అమౌంట్ ఉన్నప్పుడు తీసుకుంటారనమాట. అలాగే ఒక్కోసారి ఏంటంటే ఏమైనా అమౌంట్ ఉందనుకోండి, సిల్వర్ బిస్కెట్స్ తీసుకుంటాను. బిస్కెట్స్ తీసుకుని అలా దాచిపెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా వెండి తీసుకునేటప్పుడు అది ఇచ్చేసేసి సో ఆ వెండి తీసుకుంటాను అనమాట. సో అలాగే మనకి కుందుల పరంగా కాకుండా ఏమైనా డైనింగ్ సెట్ పరంగా ఇలాంటి గ్లాస్లో వచ్చేటువంటి కొంచెం గ్లాసెస్ అనమాట, కొంచెం డిఫరెంట్గా. అలాగే గోల్డ్ కోటెడ్ తోటి మా బౌల్స్, ప్రసాదం బౌల్స్, విగ్రహాలు మనకి 1 గ్రామ్ నుంచి ఉంటాయన్నమాట. 1 గ్రామ్ చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉంటాయి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా సరే. వాళ్ళ షాప్ వచ్చేసి మనకి సిరిపురంలో ఉంటుంది, లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్ అని చెప్పేసి. మనం ఓపికగా కూర్చుని చూడాలి కానీ వాళ్ళ దగ్గర దొరకని వస్తువు ఉంటే ఏమీ ఉండదు. అన్ని రకాల వస్తువులు ఉంటాయన్నమాట, చిన్న చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద వరకు కూడా. సో చూసారా పైన ఎంత మంచి మంచి కుందులు ఉన్నాయో. అలాగే వాళ్ళ దగ్గర ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉంటాయి. సిల్వర్లో ఫోటో ఫ్రేమ్స్ తక్కువ కాస్ట్లోనే ఉంటాయన్నమాట. ఎవరికైనా మనం గిఫ్ట్ చేయాలన్నా సరే గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి కూడా ఇవ్వచ్చు. అలాగే మా చెల్లి వాళ్ళు ఏమొచ్చి పట్టీలు తీసుకుందాం అనుకుంటున్నారు. వాళ్ళ పక్క నుంచి పట్టీలు చూస్తున్నారు వాళ్ళు. అంటే కొంచెం పట్టీలు తీసుకుందాము, పాతవి అయిపోయి అవి ఇచ్చేసి తీసుకుంటారని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు. నేను మీకు చిన్న క్లిప్తో చూపిస్తున్నాను అనమాట. సో ఒక పక్క మా చెల్లి వాళ్ళు వాళ్ళ షాపింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ నాకు ఎక్కడికి వెళ్ళినా సరే బ్రాస్ షాప్కి, సిల్వర్ షాప్కి నేను వెళ్ళానంటే నా మైండ్, నా లుక్స్ కూడా కుందుల మీద ఉంటాయి. ఈ కుందులు లైట్ వెయిట్లోని ఎంత బాగున్నాయంటో, అంటే 30 కేజీ ఉంది. తీసుకోవాలనిపించింది కానీ ఇప్పుడు అప్పుడే కాదు, తీసుకుందాంలే తర్వాత ఎప్పుడైనా, లేదంటే ఎవరికైనా స్కామ్ వేద్దాము, చెల్లి వాళ్ళకి కానీ తెలిసిన చుట్టాలు ఎవరికో ఒకరికి స్కామ్ వేద్దాం, వాళ్ళతో తిప్పించుకుందాము ఎవరైనా అక్క వాళ్ళతోటి అనుకున్నాను అనమాట. సో అలాగే మీకు అన్నీ చూపిస్తున్నాను. క్వాలిటీ మొత్తం చాలా బాగుంటుందండి వాళ్ళ దగ్గర. సో ఫైనల్ అయితే కనుక మా చెల్లి ఈ మెట్లు తీసుకుంది, యాంటిక్లో మెట్లు తీసుకుంది అనమాట. చాలా బాగుంది, కొంచెం కొత్తగా ఉంది చూడనీకి. రోజులా వచ్చేసేసి రోజు ఫ్లవర్ లా వచ్చిందనమాట. అలాగే ఆ పట్టీలు అవి తీసుకుంది, బాగున్నాయి. సో తనైతే ఆ రెండు తను తీసుకుంది. అండ్ నేనేం తీసుకున్నాను చూడాలనుకుంటున్నారు కదా. సో ఇప్పుడు నేను మీకు చూపించినవన్నీ కూడా నేను తీసుకున్నాను అనమాట. సో ఇంటికి వచ్చాక మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి క్యూట్ ఒక 2 ఇంచెస్లో లలితాదేవి అమ్మవారి విగ్రహం అనమాట. నెక్స్ట్ మనకి వసంత నవరాత్రులు మొదలవుతాయి కదా, ఏప్రిల్ మార్చ్లోని. సో అప్పుడు అమ్మవారి వసంత నవరాత్రులు చేసుకుంటాను కదా, సో అప్పుడు కుంకుమ పూజ చేసుకుందామని చెప్పేసి ఒక చిన్న బౌల్లో పెట్టుకొని చేసుకుందాము కుంకుమ పూజ అని ఇంకా ఇది తీసుకున్నాను ముందుగానే. ఇది ఎప్పుడో చూశాను, చెప్పాను కదా నేను వాళ్ళ షాప్లో ఏమైనా చూసాను అనుకోండి అవి పక్కన పెట్టిస్తాను, మనీ ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటాను అనమాట అలాగా. సో ఇది ఒకటి తీసుకున్నాను. సో ఇది వచ్చేసి 1 ఇంచ్లోని 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎంత అనుకుంటాను, ఒక వెండి ఇల్లు అనమాట. మీకు గుర్తుందా, నేను లాస్ట్ ఇయర్ సప్త శనివారాల వ్రతం చేసుకున్నప్పుడు వెండి ఇల్లు ముడుపు కట్టుకొని తిరుపతి వెళ్ళి స్వామికి సమర్పించుకున్నాను, అంగప్రదక్షిణ టికెట్స్ బుక్ చేసుకుని. సో అలాగే ఈ ఇయర్ కూడా నేను, అంటే నేను ప్రతి ఇయర్ కూడా చేస్తాను, బట్ ఇయర్కి ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు ఏదో ఒక కోరికతో చేసుకుంటూ ఉంటాను. అది ఒక్క వ్రతమే, మిగతావన్నీ కూడా నేను మామూలుగా చేసుకుంటాను. సో స్వామికి ఇది ముడుపు కట్టి అదే చేసుకుందాము, ఈ ఇయర్ కూడా చేసుకుంటాను కదా, సో ముడుపులో కట్టుకుందామని చెప్పేసి ముందుగానే తీసి పెట్టుకున్నాను ఇంట్లోని. సో మళ్ళీ మర్చిపోవచ్చు, ఆ టయానికి ఇంట్లో ఉంటే బెటర్ కదా అని చెప్పేసి. సో ఇది ఒకటైతే నేను తీసుకున్నాను, వెండి ఇల్లు ఒకటి. సో నెక్స్ట్ తీసుకున్నవన్నీ కూడా నేను కుందులే తీసుకున్నానండి. తెలుసు కదా మనకి కుందులు అంటే ఎంత పిచ్చో, సో అందుకే కుందులు తీసుకున్నాను. బౌల్స్ ప్లేట్స్ అయితే ఉన్నాయి, అవైతే అక్కర్లేదు. బట్ పెద్ద ప్లేట్ ఒకటి తీసుకుంటాను, కంచం ఒకటి తీసుకుంటాను, అప్పుడే కాదు కొంచెం టైం పడుతుంది. అంతవరకు కొంచెం కొంచెంగా కుందులే తీసుకుంటూ ఉంటాను. సో వీటిని త్రిశూలం కుందులు అంటారంట. నేను ఫస్ట్ టైం చూశాను, నేను ఎప్పుడు చూడలేదు ఎక్కడ కూడా. బ్రాస్లో చూశాను కానీ ఈ టైప్ కాదు, వేరేలా వచ్చాయి బ్రాస్లోని. నా దగ్గర కూడా ఉన్నాయి కానీ త్రిశూలం కుందులు, బట్ సిల్వర్లో నేను ఎక్కడ చూడలేదు. I think ఇలాంటివి బ్రాస్లోని కేరళ సైడ్ వాడుతారు, దీపానికి పూజ చేయడం అట్లా చేస్తూ ఉంటారు. బట్ మన సైడ్ ఏంటంటే దీన్ని త్రిశూలం కుందులు అంటారంట. కొత్తగా వచ్చినాయి అని చెప్పేసి చూపించారు. సరే శివరాత్రి వస్తుంది, దట్టు నేను శివయ్యది 16 సోమవారం వ్రతం ఇంకా ఎవ్రీ ఇయర్ చేద్దాం అనుకున్నాను కదా, అందుకోసమే ఇంకా ఉంటాయిలే అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది లైట్ వెయిట్ అనమాట, 9 తులాస్ ఎంతో పడినాయి అనమాట. బాగుంది ఇదైతే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి హెవీ వెయిట్, అలాగే ఎక్కువ ఆయిల్ పడుతుంది, పెద్ద పెద్ద పూజల్లో పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. అంటే వరలక్ష్మి వ్రతాలు, ఏమైనా మంది వర్ణ పూజ, అలాగే ఉంటాయి కదా కొన్ని పెద్ద పెద్ద వ్రతాలు, అలాంటి పూజల్లోకి అలాంటి వాటికి ఇవి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇది నేను 2 మంత్స్ బ్యాక్ ఎప్పుడో చూశాను. ఇది నేను లలితాదేవి ఐడియాలు పక్కన పెట్టించాను అనమాట. ఇది తీసుకున్నాను. చాలా వెయిట్ ఉందండి, ఇది చాలా వెయిట్ ఉంది. That cleaning ఈజీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇత్తడి కానీ వెండి కానీ కొనాలంటే మాత్రం క్లీనింగ్ చూసుకుంటాను, నాకు క్లీనింగ్ ఈజీగా ఉండాలి. సో ఇది ఒకటి తీసుకున్నా. ఆల్మోస్ట్ ఇందులోనే ఒక పావు లీటర్ ఆయిల్ అయితే ఈజీగా పడుతుంది. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది పావు కేజీ అరౌండ్ పడి, పావు కేజీ ఎంత పడింది అనమాట. ఇది పావు కేజీ వరకు ఉంది. ఇది ఒకటి కూడా, ఇది ఎలా సెట్.
ప్రైజెస్ అడగండి దయచేసి నాకు, ఎందుకంటే సిల్వర్ రేటు ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మనకి, సో మనం చెప్పలేము. అందులో ప్రైజెస్ అయితే అడగండి దయచేసి. అండ్ ఫైనల్లీ నాకు చాలా బాగా నచ్చింది ఇది. నేను చూసాను, యాక్చువల్లీ తీసుకోకూడదు అనుకున్నాను. ఇది చూసిన తర్వాత వాళ్ళ షాప్లో నేను ఎంతమందికి నేను షేర్ చేశాను. దీనికి సంబంధించి నేను ఒక రీల్ కూడా మన ఇన్స్టాగ్రామ్లో అకౌంట్లో నేను పోస్ట్ చేశాను రీల్ కూడా. అలాగే ఈ కుందులు నేను ఎంతమందికి షేర్ చేశాను వాట్సాప్లోని మా ఫ్రెండ్స్ అందరికీ కూడా. అందరూ అడిగారు తీసుకున్నావా తీసుకున్నావా అని చెప్పేసి. బట్ అప్పుడు నేను తీసుకోలేదు. 1 మంత్ బ్యాక్ ఎప్పుడో అనుకుంటాను అప్పుడు చూసేది నేను. ఇందులో మనకి ఇంకా కొంచెం పెద్ద సైజు ఉంది, అది ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ. లైక్ అది ఒకటే మనకి అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ అంత ఉంటుంది. ఇది అయితే మాత్రం పావు కేజీకి ఒక 5 తులాస్ ఎక్కువ అనమాట. ఇది పావు కేజీకి. శంకు చక్రాలు మీ అందరికీ తెలుసు కదా, నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో, మా ఇలవెల్పు, నా ఇష్టదైవం కూడా. సో ఇంకా ఇది తీసుకున్నాను. బట్ ఇదైతే మాత్రం నేను ఇంకా వాడను, ఇది మాత్రం నేను ఇది దాచేస్తాను. ఓన్ హౌస్కి వెళ్ళిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతంలో పెట్టుకుని వాడుకుంటాను ఇది. అండ్ వీలైతే పెద్దది కూడా చూస్తాను, ఒకవేళ అది వాడవలసి వస్తే వాడతాను. కానీ ఈ శంకు చక్రాలు మాత్రం వాడను, దాచేస్తాను, కొత్త ఇంట్లోకి వెళ్ళాక వాడుకుంటాను. ఇది చూసారు కదా ఎలా వచ్చిందో, ఒక కుందుకి రెండు పక్కల శంకు చక్రం వస్తుంది, మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు కన్ఫ్యూజ్ కాకుండా, అదనమాట. సో ఇవండి నేను వాళ్ళ షాప్ యానివర్సరీలో 30% డిస్కౌంట్ పెడితే అప్పుడు తీసుకున్నాను మంచి ప్రైస్కి. అర కేజీ మీద 15 తులాస్ ఎక్కువ అనమాట, అంత వెండి అయితే కొన్నాను. అండ్ ఇవన్నీ నేను ఎలా కొన్నానంటే, నాకు మొన్న సంక్రాంతి పండగ టైంలో రిలేటివ్స్ కొంచెం మనీ ఇచ్చారనమాట. సో ఆ మనీ దాచుకున్నా. అలాగే నేను పూజల్లోని ఇంటికి ముత్తైదుల్ని పిలుస్తూ ఉంటాను కదా తాంబూలానికి, చుట్టాలు వాళ్ళు కూడా వస్తారు కదా, ఆ టైంలో వాళ్ళు కూడా కొంచెం మనీ పూజలో పెడుతూ ఉంటారు. సో ఆ డబ్బులు కూడా నేను కొంచెం పూజకు వాడతాను, ఇలా కొంచెం దాచిపెడుతూ ఉంటాను అనమాట. యాక్చువల్లీ అవి నేను వేరే దానికి దాచిపెట్టాను ఒక ట్రిప్ కోసం అని చెప్పేసి, అండ్ ట్రిప్కి వేరేగా దాస్తున్నాను. సో వాళ్ళు అందరూ ఇచ్చిన డబ్బులతో ఉన్న వాటితోనే నేను ఇంకొంచెం ఒక 4000 5000 అలా యాడ్ చేసుకొని ఇవన్నీ నేను కొనుక్కున్నాను అనమాట. ఈ రకంగా నేను కొనుక్కున్నాను. అలానే లాస్ట్ మంత్లో కొన్ని కొలాబ్ చేశాను, కొన్ని ఐటమ్స్ కొలాబ్ చేశాను ఇన్స్టాగ్రామ్లో. సో దానికి కొంతమంది మనీ కూడా ఇచ్చారు. సో ఆ డబ్బులతో కూడా దాచిపెట్టుకొని అవన్నీ కలిపి నేను ఒక 4000 5000 అంతా వేసుకొని ఇవన్నీ కొనుక్కున్నాను అనమాట ఈ రకంగా. సో ఎలా ఉంది నా ఐడియా, నా సేవింగ్స్ ఎలా దాచుకొని నేను చేసుకున్నాను, మీకు నచ్చిందా నా ఐడియా అనేది? సో అలాగే నేను తీసుకున్న ఈ కుందుల్లో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆబ్వియస్లీ శంకు చక్రాలు అంటే నాకు తెలిసి. సో శంకు చక్రాలు మీకు నచ్చితే కనుక ప్రతి కామెంట్కి అదే కామెంట్కి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకోండి దయచేసి. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు కూడా వెండి తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళ షాప్కి వెళ్ళండి, వాళ్ళ దగ్గర వెండి చాలా బాగుంటుంది. So thanks for watching. నమస్తే.